హలో డియర్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు Sarah, psychology counsellor and nutritionist. మీకు తెలుసా, మీరు తినే ఆహారం వల్ల మాత్రమే కాదు, మీ ఆలోచనల వల్ల కూడా మీకు శారీరకంగా ఎన్నో సమస్యలు వస్తాయని చెప్పి ఈరోజు దీని గురించి మనం మాట్లాడుకుందాం. ఓకే, అయితే ఎవరైనా డిప్రెషన్ గురించి ఆలోచిస్తూ గత జీవితంలో తలుచుకుని తలుచుకొని తలుచుకొని బాధపడడం వల్ల, లేకపోతే ఇంకా అసూయ, చిరాకు, వేదన, చింత ఇవన్నీ కూడా అండి మనకి చెప్పాలంటే జంక్ ఫుడ్, మైదా తింటే ఎలా హానికరమో ఇవి కూడా మనకి హానికరమే అండి. ఈ ఆలోచనలను మీరు స్టాప్ చేయకుండా ఇదే కంటిన్యూగా మీరు ఇలా ఆలోచిస్తూ ఉంటే మీకు జరిగేది ఏంటో తెలుసా? మీకు బీపీ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఈవెన్ షుగర్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఎందుకంటే దానివల్ల కూడా అది దాని మీద కూడా ఎఫెక్ట్ ఇస్తుంది, జీర్ణ వ్యవస్థ మీద ఎఫెక్ట్ ఇస్తుంది. ఆ యాసిడ్స్ బాగా రిలీజ్ అయిపోయి అసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, రాంగ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఎందుకంటే కార్టిసాల్ సెల్ లెవెల్ అన్ని పెరిగి స్ట్రెస్ హార్మోన్స్ని విడుదల చేస్తుంది. ఆడ్రినల్ అనే నెగిటివ్ హార్మోన్ కూడా రిలీజ్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఆ యొక్క జీర్ణ వ్యవస్థ మీద ఎఫెక్ట్ ఇచ్చి ఆ కడుపు కూడా నొప్పి వస్తూ ఉంటుంది, లూజ్ మోషన్స్ అయిపోతాయి, నిద్ర సరిగ్గా రాదు, చిరాకు, చెమట్లు, నర్వస్నెస్, ఒక్కోసారి వికారంగా ఉండడం. అందుకే ఎప్పుడైనా ఇవి కనిపించినప్పుడు మీరు తీసుకునే ఆహారం గురించి మాత్రమే కాదు, మీరు ఆలోచనలు కూడా సరిగ్గా ఉన్నాయా లేవా అని ఆలోచించండి. గతంలో జరిగిపోయిన తలుచుకోవడం వల్ల ఏమీ జరిగేది లేదు కదా. దాన్ని తలుచుకోవడం వల్ల మనకి అనారోగ్య సమస్యలే తప్ప ఇంకా మిగతాదేమీ జరగదు. అందుకే మన ఆలోచనలు మనం మార్చుకోవాలి. అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు మనము ఏదో వర్క్లో బిజీగా ఉండడము, లేకపోతే మంచిగా మనకి ఇష్టమైన సాంగ్స్ వినడము, ఇంకా బాధ అనిపిస్తే మన ఆప్తులు మన అర్థం చేసుకునేవాళ్ళు, అంటే మనకి మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు. మనం ఎవరికైనా చెప్పుకుంటే మన బాధలు విని మనకి వాళ్ళు మంచి సలహాలు ఇచ్చి మనం ప్రోత్సహించే వాళ్ళు అయి ఉండాలి తప్ప మనని ఒక రాంగ్ వేలో తీసుకెళ్లే వాళ్ళు అయి ఉండకూడదు. కొన్నిసార్లు మనం ఎవరికైనా చెప్పుకుంటే మా వాళ్ళకి చెప్పుకోవడం వల్ల మన సమస్యలు పెరిగిపోతాయి. సో అలా అలాంటి వాళ్ళకి కాకుండా ఒక రైట్ పర్సన్స్కి మన ప్రాబ్లమ్స్ చెప్పుకోవచ్చు. మీకు ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరు లేకపోతే చెప్పండి, స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, మీరు నాకు కాల్ చేసి నాకు కూడా చెప్పచ్చు. నేను మీకు తగిన సలహాలు సూచనలు ఇవ్వగలను. అందుకే రోజు కూడండి మీరు ఒక ప్రాక్టికల్ తప్పకుండా చేయండి. రోజు మీరు ఇతరుల మీద అసూయ పడుతున్నారా, లేకపోతే గతంలో జరిగిపోయిన తలుచుకొని బాధపడుతున్నారా, నెగిటివ్ ఆలోచనలు ఇస్తున్నారా, డిప్రెషన్ ఆలోచనలు వస్తున్నాయా, ఈ విషయంలో మీరు ఎంత మారారో రోజు డైరీలో రాసుకోండి. రాసుకొని మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకోండి, మిమ్మల్ని మీరు మేనేజ్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు తినే ఆహారంలో మీరు ఆలోచించే విధానాలు మార్చుకుంటే అండి చాలా అనారోగ్య సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. ఈ హాస్పిటల్కి వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెట్టడం కంటే సరైన ఆహారం, సరైన ఆలోచన, ఈ రెండు మీకు తప్పకుండా మేలు చేస్తాయి. అయితే సరైన ఆలోచనలే కాదండి, సరైన మార్గాన్ని కూడా ఎంచుకోవాలి. కొన్నిసార్లు మనం సరైన మార్గం మనకి ఎలా కనిపిస్తుంది అంటే ముళ్ళ మార్గంలా అనిపిస్తుంది. ఏదైనా కష్టపడి సంపాదించడం కష్టమే, సులభంగా సంపాదించడం సులభం అనిపిస్తుంది కదా. కష్టపడి కష్టపడి ఏదైనా సాధిస్తే అండి అది ఎలా ఉంటుందో నేను మీకు చెప్తాను. సరైన మార్గం ఎలా ఉంటుందంటే ఫస్ట్ అన్నీ ముళ్ళు కనిపిస్తాయి. ఒక్కసారి ఆ ముళ్ళును చూసి భయపడకుండా దాని మీదే నడవగలిగితే తర్వాత మొత్తం పూల మార్గంగానే ఉంటుంది. తప్పు మార్గం ఎలా అనిపిస్తుంది అంటే చాలా ఈజీగా అనిపిస్తుంది, అంటే అన్ని పూల మీద నడిచినట్టు అనిపిస్తుంది, తర్వాత అన్నీ ముళ్ళే ఉంటాయి. అయితే దీన్ని ఒక జ్ఞానం ఉన్నవాడు మాత్రమే అర్థం చేసుకొని సరైన మార్గంలో వెళ్తాడు. సరైన మార్గంలో వెళ్ళేవాడు ఇతరుల మీద అసూయ పడి వాళ్ళకి చెడు చేసి వాళ్ళని కిందకి లాగాలని చూడడండి. సో my dears, అందుకే సరైన మార్గాన్ని ఎంచుకోండి, సరైన ఆలోచనలు ఆలోచించండి, తప్పకుండా మీ జీవితంలో ఎంతో సంతోషాన్ని పొందుకోవచ్చు. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీకేమైనా సలహాలు సూచనలు కావాలంటే తప్పకుండా స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. మీకు సలహాలు సూచనలు కౌన్సిలింగ్ కావాలంటే తప్పకుండా చేస్తాను. Thank you, bye. మళ్ళీ ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం.